అర్జున్ అంటే వివికి సముఖత లేదు అని అంది సుధా. నీకెందుకలా అనిపించింది? వివి అక్కడ హ్యాపీగా ఉంటుంది అని అన్నాడు వీరేంద్ర. వివి అంతకంటే హ్యాపీగా ఉండే చోటు కూడా ఉంది అని సుధా అనగానే అయోమయంగా చూశాడు వీరేంద్ర. అవునండి అంది సుధా. అంటే? విశ్వ వివిధ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. మంచివాడు, వివిధని బాగా చూసుకుంటారు. ఒకరంటే ఒకరికి మరొకరికి ఏంటో బాగా తెలుసు. వాళ్ళిద్దరూ అయితే సంతోషంగా ఉంటారు జీవితాంతం. అర్జున్ మంచివాడే కాదు అన్న, కానీ విశ్వ వివిధని ఇంకా బాగా చూసుకుంటాడు అని చెప్పడం ముగించి వీరేంద్ర వైపు చూసింది సుధా. అర్జున్తో హ్యాపీగా ఉండదు అని నువ్వెందుకు అనుకుంటున్నావు అని అడిగాడు వీరేంద్ర. ఉండదు అని నేను అనట్లేదు. అర్జున్ ఏంటో నాకు కొంత సమయానికి అర్థమైంది. ఇంకా మీ చెల్లెలి కొడుకు హేమవదిని కూడా వివిధని బాగా చూసుకుంటుంది. కానీ విశ్వ వివిధ ఒకరంటే మరొకరికి ఇష్టం. ఒక్కరోజు కూడా మాట్లాడుకోకుండా ఉండలేరు వాళ్ళు. మన నిర్ణయం వివిధ మీద రుద్దితే విశ్వ వివిధ ఇద్దరూ బాధపడాల్సి ఉంటుంది అని అంది సుధా. ఒకవేళ వాళ్ళిద్దరికీ ఆ ఉద్దేశం లేకపోతే అని అడిగాడు వీరేంద్ర. వాళ్ళకి ఇష్టం లేకుండా ఏమీ చేయగలం? ఏదైనా వివిధ సంతోషం నాకు కావాలి. సహన విషయంలో జరిగిందేదో జరిగిపోయింది. వివిధ విషయంలో అలా జరగకూడదు. అర్జున్ ఆకృతి చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. మీరు వివిధని అర్జున్కి ఇచ్చి పెళ్లి